అందరికీ నమస్కారం అండి. నేను మీ Sri komali chandu gramina digital sevalu. Please నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే గవర్నమెంట్కి సంబంధించినవి, గవర్నమెంట్ సంక్షేమ పథకాల కోసం జెన్యువైన నోటిఫికేషన్స్ మీ వద్దకు తీసుకొస్తానండి. మరి మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడం వలన వెంటనే నేను పెట్టిన ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. వేరే వాళ్ళకి కూడా షేర్ చేయండి, మీతో పాటు వాళ్ళు కూడా తెలుసుకుంటారండి. మరి ఇప్పుడు ఒక ముఖ్యమైన అప్డేట్ మీ ముందుకు తీసుకొచ్చాను. జాతీయ కుటుంబ ప్రయోజన పథకం. మరి బాధిత కుటుంబానికి ఇరవై వేలు ప్రయోజనం అందించే పథకానికి దరఖాస్తు చేసుకోవచ్చని మరి చెప్తున్నారండి. నోటిఫికేషన్ రిలీజ్ చేశారు. అసలు అది అంటే ఏమిటి, ఎవరు అప్లై చేసుకోవాలి, ఎవరు అర్హులు, దానికి సంబంధించిన డాక్యుమెంట్స్ ఏమిటి, ఫామ్ ఎక్కడ తీసుకోవాలి, ఎక్కడ ఇవ్వాలి, ప్రతిదీ నేను చెప్తాను. కొంచెం జాగ్రత్తగా ఓపిక్గా చివరి వరకు చూడండి. పద్దెనిమిది సంవత్సరాల నుండి యాభై తొమ్మిది సంవత్సరాల మధ్యన కుటుంబం పెద్ద మరణించి ఉండి కుటుంబాన్ని పోషించే బాధిత మహిళ కుటుంబానికి జాతీయ కుటుంబం ప్రయోజన పథకం ఎన్ఎఫ్బిఎఫ్ అంటారండి. బాధిత కుటుంబానికి ఇరవై వేలు ప్రయోజనం కొరకు అర్హులండి వీళ్ళు. చనిపోయిన వ్యక్తి పన్నెండవ తారీఖు నాలుగో నెల రెండు వేల పదిహేడు తర్వాత చనిపోయే చనిపోయి ఉన్న వాళ్ళ వాళ్ళండి. మరణ ధృవీకరణ పత్రం జతపరచాలి. మరి సంవత్సరం ఆదాయం అరవై వేలు లోపు ఉండాలి. Bank account, Aadhaar card, ration card జత చేయాలి. ఇంతకుముందు ఆపద్బంధు పథకం కింద ప్రయోజనం పొంది ఉండరాదండి. ఏండి మరి పైన చెప్పిన విధంగా అర్హతలు ఉన్నవారు ఎంఆర్ఓ ఆఫీస్లో దరఖాస్తులు సమర్పించాలండి. వారు మీ సేవలో దరఖాస్తు చేయవలసిన అవసరం లేదండి. దరఖాస్తు ఫామ్లు మాత్రం అన్ని జిరాక్స్ సెంటర్లోనూ కూడా పనిచేస్తాయి, దొరుకుతాయండి. మరి నేను చెప్పింది మీకు అర్థమైంది అనుకుంటున్నాను. కేంద్ర ప్రభుత్వం కుటుంబ ప్రయోజన పథకం అంటారండి. కేంద్ర ప్రభుత్వం అందిస్తుంది ఈ పథకం. భర్త మరణించిన వితంతువులకు కేంద్ర ప్రభుత్వం కుటుంబ ప్రయోజన పథకం కింద బాధిత కుటుంబానికి ఇరవై వేల ఆర్థిక సహాయం అందిస్తుందండి. ఈ పథకానికి అర్హులైన వారు దరఖాస్తు చేసుకుని ప్రయోజనం పొందవచ్చండి. మరి అర్హత వివరాలు, అవసరమైన పత్రాలు, దరఖాస్తు విధానం మరి అన్నీ మీకు చెప్పాను. ఫామ్ ఫిలప్ చేసి ఎంఆర్ఓ ఆఫీస్లో మరి ఇవ్వాలండి. అక్కడ వెరిఫికేషన్ చేసి అర్హులైన వారందరికీ కూడా ఈ ఇరవై వేలు అందజేస్తారండి. ఏమన్నా డౌట్స్ ఉంటే కామెంట్ పెట్టండి, నేను మీకు రిప్లై.